చాలామంది పాపం చేసి ఏం చేస్తున్నారంటే ఎస్కేప్ అవ్వడానికి, తప్పించుకోవడానికి అపవాది శోధన పెట్టేస్తున్నాడండి. ప్రార్థనలో పెట్టండి. ఆదామా ఎక్కడున్నావు? చెట్టు చాటును దాక్కున్నానయ్యా. ఏ నీ స్వరం వినగా నాకు భయమేస్తుంది అంటే మరి ఏ పండు తినావా? దేవుడు ఆ మాట అడగగానే ఏమవుతున్నాడట? భయపడి దాక్కున్నటువంటి ఆదాము చెప్తున్న సమాధానం, నీవు నాకిచ్చిన స్త్రీయే ఆ పండు తినిది నాకిచ్చింది, నేను కూడా తిన్నాను. తప్పు నాది కాదు. చాలామంది తప్పు చేస్తే ఏమంటారు? సాతాను శోధించేశాడండి. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే, అపవాది శోధించడు అని కాదు నా అర్థం, శోధిస్తాడు. కానీ దేవునికి ఆయుధం ఇస్తున్న ఆ ఆయుధం ఏం చేస్తావు మరి? వాక్యము ఆయుధమా కాదా? ప్రార్థన ఆయుధమా కాదా? నువ్వు ఉపయోగించకుండా ఆయుధం పక్కన పెట్టి నీలో ఆశ పుట్టిన తర్వాత, పాపంలో పడిపోయిన తర్వాత అప్పుడు అంటావు మరలా అపవాది శోధించేస్తున్నాడండి. ప్రార్థనలో పెట్టండి. ఆ శోధన కారణం ఏంటి? తప్పు నాది కదండి, ఈ సెల్ ఫోన్ అండి. ఈ సెల్ ఫోన్ లేకపోతే నేను పాపంలో పడిపోనండి అంటూ మరి దూరం పెట్టగలవా? అది పెట్టవు. ఆదం చేసిన తప్పేంటి? ఈ పండు తిన్న తర్వాత ప్రభువా తప్పు అయిపోయింది, క్షమించు నాయనా, తెలుసు తెలియక పాపంలో పడిపోని చెప్తూ బాగుండు. కానీ ఏమన్నాడు? నీవిచ్చిన ఈ స్త్రీ అని తప్పెవరిది అని ఆదాము తన భార్యపై తోసేశాడంట. చాలామంది పాపం చేసి ఏం చేస్తున్నారంటే ఎస్కేప్ అవ్వడానికి, తప్పించుకోవడానికి అపవాది శోధన పెట్టేస్తున్నాడండి. మొదటి తప్పు. రెండవది, పరిస్థితుల వల్ల నేను ఈ శోధనలో పడిపోయానండి. త్రాగుడు ఎందుకు అలవాటు చేసుకున్నావు నాయన? పరిస్థితులండి, అప్పులు ఎక్కువైపోయినాయండి, ఆర్థికంగా చితికిపోయానండి, అందుకు తాగుడు అలవాటు అయిందండి. బెట్టింగ్ ఎందుకు ఆడుతున్నావు నాయన అంటేనండి, ఎవరు చెప్పారండి ఈజీగా డబ్బులు సంపాదించుకుని కుటుంబాన్ని కట్టుకోవచ్చానండి, అప్పులు తీర్చుకోవచ్చండి, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకోవచ్చు అంటే ఎవరు చెప్పారండి? ఎవరో చెప్తే నువ్వు ఎందుకు పడిపోయావు? ఎవడో చెప్తే వినేస్తావా? ఆదాము అవ్వల పాపానికి కారణం ఎవడో చెప్పింది విన్నారు వాళ్ళు, దేవుడు చెప్పింది వినలే. దేవుడు ఎప్పుడు కూడా నిన్ను గద్దిస్తాడు, మార్చుకోమంటాడు. ఎందుకని? నీవు ఆయన బిడ్డవు కాబట్టి. మార్చుకుని దిద్దుకొని సరిదిద్దుకొని ప్రభువా తప్పు నాది అనొప్పుకుంటే నీ జీవితం బాగు చేస్తాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెబుతాం. తప్పు నాది కాదు నా భార్యది, తప్పు నాది కాదు నా భర్తది, తప్పు నాది కాదు నా అన్నది, నా తండ్రిది, నా తల్లిది అని వారిపై తోస్తున్నావంటే నీ పాపం పోవడం సాధ్యం కాదు. తప్పు ఒప్పుకున్న వారు దేవుడు తప్పనిసరిగా మనం క్షమించే దేవుడు. గట్టిగా స్తోత్రం కలుగునగాక.